అందరికీ వందనాలు. మరియమ్మ గర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి ఆమె ఒక శుభవచనం పలుకుతుంది. అయితే ఈ శుభవచనం గర్భములో ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారి కోసం చెప్తుందా, లేక మరి దేనికోసమైనా సరే ఆమె ప్రవచిస్తుందా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త 1వ అధ్యాయం 46వ వచనం నుండి 55వ వచనం వరకు. అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని ఎందురు. ఆయన నామము పరిశుద్ధము, ఆయనకు భయపడి వారి మీద ఆయన కనికరము తరతరములు కుండును. ఆయన తన బాహుతో పరాక్రమము చూపెను, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను నెక్కించెను. ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేశాను. అబ్రాహామునకు అతని సంతానమునకు యుగాంతముల వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకునినని మన పితరులతో సెలవిచ్చినట్లు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలుకు సహాయము చేసెను. వాక్యం మనం ఒకటి ఒకటి వివరంగా వివరించుకుందాం. 46 వచనం. అప్పుడు మరి ఇట్లనెను. ఇక్కడ మరి అంటే మరియమ్మ తల్లి కాదు, ఇశ్రాయేలీయులు అని. నా ప్రాణము ప్రభువును గణపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. దాసురాలిని కటాక్షించడం అంటే మరియమ్మ తల్లి కటాక్షించడం కాదు. ఆమె ఏమైనా సరే పాపం చేసిన ఆవిడ, ఆమెని కటాక్షించే పని లేదు. ఆమె యోగ్యురాలు. యోగ్యురాల్ని కటాక్షించడం ఏంటి? ఈ కటాక్షం అన్నది రెండో రాకడ ద్వారా భూమి మీదకి, ఇస్రాయేల్ దేశం మీదకి వచ్చి కటాక్షించడం, వాళ్ళని రక్షించడం, వాళ్ళని కాపాడటాన్ని దాన్ని ఇక్కడ ఈ కటాక్షంగా చెప్పబడుతుంది. ఇలా కటాక్షించగానే ఇస్రాయేల్ ప్రజలు ఇప్పుడు చెప్తున్న సమాధానం ఏంటంటే, నా ఆత్మ దేవుని అందు ఆనందిస్తుంది అని చెప్తున్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడలో ఇస్రాయేల్ దేశం మీదకి తన సైన్యాన్ని తీసుకొచ్చి 1000 ఏండ్ల పరిపాలన మొదలు పెడతాడో, ఆ పరిపాలనలో ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా ఆత్మవశులై దేవుడితో ఆనందంతో గడుపుతారు. దాన్నే ఇక్కడ చెప్పబడుతుంది. సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. 7 ఏండ్ల శ్రమల్లో ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ ద్వారా భూమి మీదకి వచ్చి వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. ఆ సంహరించిన దానికోసం ఇక్కడ యెరూషలేములో ఉన్న ఇశ్రాయేల్ ప్రజలు చెప్తున్నారు ఏమనంటే, సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని ఎందురు. ఇక్కడ ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురు అంటారు. అన్ని తరముల వారు అంటే యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ ద్వారా యెరూషలేముకి వచ్చి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేల్ ప్రజలు విమోచించాడో వాళ్ళందరూ కూడా పాడైపోయిన పట్టణాలని మరలా కట్టి ఇది వరకు ఉన్నటువంటి వైభవాన్ని అంతటిని కూడా మరలా వాళ్ళు పొందుకుంటారు. ఇలా పొందుకోగానే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వాళ్ళు కూడా ఏడేండ్ల శ్రమలు ఇంత శిథిలమైపోయి, ఇంత నాశనం అయిపోయి, ఇంత పాడు దెబ్బగా అయిపోయిన ఇశ్రాయేలు దేశం మరలా ఈ కొద్ది సమయంలోనే కొత్తగా నూతనంగా మరల ఇంత అభివృద్ధి, ఇంత సిరి సంపదతో, ఇంత తెలివి జ్ఞానం కలిగి మరల ఇంత త్వరగా ఎలాగ మెరుగుపడ్డారని మొత్తం ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఈ పాడైపోయిన యెరూషలేమును చూసి ధన్యురాలు అని ఆ యెరూషలేమును పొగుడుతున్నారు. ఆయన తన బాహుతో పరాక్రమము చూపెను, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. యేసుక్రీస్తు ప్రభువారు తన బాహుబలం ద్వారా 10 మంది రాజులు, 7 రాజ్యాల వారిని, ఆ గర్విష్ఠుల్ని తుత్తునీలుగా చేస్తాడు. ఆ తుత్తునీలుగా చేసి వాళ్ళందరినీ కూడా చెదరగొడతాడు. దానికోసం ఈ వచనం చెప్పబడుతుంది. సింహాసనం నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఏడేండ్ల శ్రమల్లోని 10 మంది రాజులు, 7 రాజ్యాల యొక్క ఈ కూటమిలో ఉన్నటువంటి రాజులందరూ కూడా సంహరింపబడి వాళ్ళందరూ కూడా ఆ సింహాసనాలు కోల్పోతారు. ఇలా కోల్పోయిన ఆ సింహాసనాల మీద ఎవరిని కూర్చుని పెడతాడంటే దీనులైన వారిని కూర్చుని పెడతాడు. అంటే అహంకారుల్ని తొలగించి దీనుల్ని రాజులుగా చేస్తాడు ఆ 1000 ఏండ్ల పరిపాలనని. అదే ఇక్కడ చెప్పబడుతుంది. ఆకలితో ఉన్న వాళ్ళకి మంచి పదార్థాలతో తృప్తిపరుస్తాడు, ధనవంతుల్ని ఒట్టి చేతులతో పంపిస్తాడంటున్నాడు. అంటే ఏడేండ్ల శ్రమల్లో సర్వం కోల్పోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు మరలా సమృద్ధి అయిన ఆహార పంటలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు మరలా అన్ని కలగజేస్తాడు. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచ్చిన వివరాలన్నీ కూడా ఏడేండ్ల శ్రమల్లో పాడు దెబ్బగా ఉన్న యెరూషలేము యేసుక్రీస్తు ప్రభువారు ఆ దేశంలోకి వచ్చి పాడైపోయిన ఇశ్రాయేలు ప్రజల్ని వాళ్ళ పట్టణాలని కట్టి వాళ్ళ స్థితులు మార్చి ఈ స్థితి ద్వారా ప్రపంచ దేశాలన్నీ కూడా పాడైపోయిన యెరూషలేము మరలా ఇంత త్వరగా ఎలా అభివృద్ధి పొందుకున్నదని ఆ యొక్క వైభవాన్ని చూసి ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా మోకరిల్తాయి. ఈయనే నిజమైన దేవుడు, ఈయనే రక్షకుడు అని చెప్పి ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా యెషయా మొద్దు దగ్గరికి అందరూ కూడా చేరుకుంటారు. అప్పుడు ప్రపంచంలో ఉన్న అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు సొంత రక్షకుడుగా అందరూ స్వీకరిస్తారు. ఇదే ఈ వచనంలో ఉన్న అర్థమని దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.